హలో అండి. రీసెంట్‌గా ఒక సర్వే జరిగిందండి. ఒక బౌండరీ పాయింట్స్ ఫిక్స్ చేశారు చిన్న ఖమ్మంలోనే. బట్ నేను ఆ విలేజ్ నేమ్ గానీ, ఆ ఊరు విలేజ్ సర్వే పర్సన్ నేమ్ గానీ ఎవరి పేరు చెప్పను. కాకపోతే జరిగిన ఎక్స్‌పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఎందుకంటే మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని. సో, జరిగిందేంటంటే ఒక సర్వేని పిలిస్తే వచ్చి ఏదేదో బౌండరీ పాయింట్స్ ఏదో పెట్టి ఎళ్ళాడు. సో, అది నా దగ్గరికి వచ్చింది. చెక్ చేయమన్నారు. చెక్ చేసి ఇది రాంగ్ అని చెప్పాను. అది 100% బ్లైండ్‌గా రాంగ్ చేశారని చెప్తే వినేవాళ్ళు కొంతమందేందంటే అతను 30 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్, 40 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్, అతను మా చుట్టుపక్కల ఊర్లలో ఎవరు ఏ సర్వే జరిగినా అతన్ని మించి చేసేవాళ్ళు లేరు. లేకపోతే అతనే తోపు. అతను రాంగ్ చేసే అవకాశమే లేదన్నట్టుగా చాలామంది చెప్పారు. నేనొకటే చెప్పాను. తప్పుని తప్పనే అంటాను. సో, సర్వే రాంగ్ జరిగింది. అది ఓవర్‌లుక్‌లో జరిగిందా? లేకపోతే ఎలా జరిగిందనేది తెలియదు. బట్ పాయింట్స్ అనేవి రాంగ్. అండ్ టెక్నికల్‌గా నేను వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. చేసిన సర్వేయర్‌కి కూడా కాల్ చేసి ఇట్లా, ఇట్లా జరిగింది అని చెప్తుంటే అతను ఇన్ బిట్వీనే కాల్ కట్ చేస్తున్నాడు. అండ్ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటే సో, అతనికి కూడా అర్థమైంది అతను చేసింది రాంగ్ అని. సో, నేను వచ్చిన వాళ్ళకి కూడా మీరు నేనే కాదు మీరు ఇంకొకళ్ళని తీసుకొని వచ్చి కూడా మీరు చేయించుకోండి. చేసింది తప్పు కాబట్టి తప్పు తప్పే. సో, కొంచెం సో, ఇలాంటివి జరగకుండా ఉండడానికి చూసుకోండి. మెయిన్‌గా సర్వేయింగ్‌లో రాంగ్స్ రెండు విధాలుగా జరుగుతాయండి. ఒకటి ఏంటంటే surveyor తెలియక ఓవర్‌లుక్‌లో చేయొచ్చు. అండ్ ఇంకొకటి విల్లింగ్‌లీ కావాలని చేయొచ్చు. కావాలని చేయడం అంటే ఇన్ కేస్ పొలిటికల్ గానీ, లేకపోతే డబ్బు గానీ, ఆ ఇన్‌ఫ్లుయెన్స్‌లు కూడా సర్వేయింగ్‌లో నడుస్తున్నాయి. సో, ఇలాంటి ఇన్‌ఫ్లుయెన్స్ సర్వేయింగ్ మీద ఉండడం మంచిది కాదు. అండ్ ఒకసారి చేసి నన్నెవరు పట్టుకోరు అనేది రాంగ్. తప్పుని తప్పనే అంటాము. సో, నేను ఆల్రెడీ ప్రూవ్ చేశాను. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు ఫైనల్‌గా. సో, ఎన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అనేది కాదండి. సబ్జెక్ట్ ఉండాలి. కరెక్ట్ చేయాలి. అది మెయిన్‌గా కావాల్సింది సర్వేయింగ్‌లో. Thank you very much. Me Rama Naresh.